హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజైతే మీకోసం నేను మంచి టాపిక్తో మేము ముందుకు వచ్చాను. ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు నాకు చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు మీరు సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మనకి మొదట కృష్ణుడు అంటే గుర్తొచ్చేది ప్రేమ, ప్రేమ స్వభావం కలవాడు అని మనకి గుర్తొస్తుంది. కానీ కృష్ణుడు కష్టాలు అనుభవించాడు, పాపాలని అనుభవించాడు, సంతోషాన్ని అనుభవించాడు, దుఃఖాన్ని అనుభవించాడు. అన్నీ అనుభవించిన తర్వాతే అంతటి భగవంతుడయ్యాడు. ఆ నారాయణుడే కృష్ణుడి రూపంలో మానవ రూపంలో జన్మించి మానవ రూపంలో ఉన్నప్పుడు ఎన్ని కష్టాలు అనుభవించాలో అన్నీ అనుభవించాడు. అంతేకాదు, మానవ కోటిని కాపాడాడు. కొన్నిట్లో దేవతలకు కూడా యుద్ధాలు చేసి రక్షించాడు. అంతటి మహానుభావుడు ఆ కృష్ణుడు భగవానుడు. అందుకని మనం కున్న కష్టాలను కూడా భగవంతుడితో పంచుకుంటే, మనము ప్రేమగా మారితే ఆ కృష్ణ భగవాన్ ఆశీస్సులు మనకు దక్కుతాయి. అంతేకాదు, కృష్ణ భగవాన్ ఆశీస్సులు దక్కాలంటే మనము ఎదుటి వారికి కష్టం కలిగించకూడదు. వాళ్ళకి ఉన్న కష్టం కూడా మనం సంతోషంగా వాళ్ళకి తీర్చేలాగా మనం ప్రయత్నించాలి. అలా ప్రయత్నించడం వల్ల ఆ కృష్ణుడి యొక్క ఆశీస్సులు అయితే మనకు దక్కుతాయి. ఎందుకంటే కృష్ణుడు చెప్పిన మార్గం ఏమిటంటే ప్రేమ స్వరూపంతోనే ఎవరినైనా మార్చాలి, కానీ ద్వేషాలతోనూ కోపాలతోనూ మార్చడం కుదరదు. ప్రేమతో మాట్లాడాలి. ఎదుటివారు ఎంతటి కోపిష్ఠుడైనా సరే మనం ప్రేమతో మాట్లాడాలి, వాళ్ళ స్వభావాన్ని మార్చాలి. అట్లా మార్చిన వాళ్ళకే నా మార్గం అయితే కనిపిస్తుంది అని ఆ కృష్ణ భగవాన్ చెప్పాడు. ఎందుకంటే కృష్ణ భగవాన్ నా మాట ఎందుకు చెప్పాడు అంటే, మానవ కోటిల్లో కల్మషాలు, పాపాలు, తప్పులు ఎన్నో చేస్తూ ఉంటారు. అలా కాకుండా నా నీతిని మీరు అనుసరించారు అంటే మిమ్మల్ని నేను కాపాడుతాను అని చెప్పేసి మనకి పూర్వకాలం నుంచే ఆ కృష్ణ భగవాన్ చెప్పి ఉన్నాడు. ఎందుకంటే మనం ఎప్పుడు ధర్మంగా నడుచుకుంటామో ఆ ధర్మ మార్గంలోనే నా స్వరూపం మీకు కనిపిస్తుంది అని పురాతన కాలం నుంచి చెప్పి ఉన్నాడు. కానీ మనకి కష్టాలు వచ్చినప్పుడు ఎప్పుడైతే మనం కృష్ణనామాన్ని జపిస్తామో ఆ నామం యొక్క స్మరణే మన కష్టాలను దూరం చేస్తుందని మన పురాణ గాథల నుంచి మనం తెలుసుకున్నాము. సరే, ఈ రోజైతే కృష్ణనామాన్ని ఒకటి జపించుకుందాము. అది జపించడం వల్ల మనకున్న కష్టాలు, మనం చేసిన పాపాలు అన్నీ తొలగిపోతాయి. అంతేకాదు, మనకి కృష్ణ భగవాన్ యొక్క మార్గం అనేది కనిపిస్తుంది. ఆ కృష్ణ భగవాన్ మార్గం ఎప్పుడైతే మనకి కనిపిస్తుందో ఎదుటి వాళ్ళు కూడా శత్రువులైనా మనకి మంచిగా కనిపిస్తారు. ఆ కృష్ణ యొక్క నామం అయితే మనం తెలుసుకుందాం ఒకసారి. ఓం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశ నాశాయ గోవిందాయ నమో నమః.
అంటూ నా నామాన్ని ఎవరైతే స్మరిస్తారో ఈ నామాన్ని స్మరించిన వాళ్ళ కష్టాలు నేను తీరుస్తాను, వాళ్ళ ఆపదలో ఉన్నప్పుడు నన్ను నేను రక్షిస్తాను అని ఆ కృష్ణ భగవాను మన పూర్వకాలం నుంచి చెప్పున్నాడు. ఈ మంత్రాన్ని కనుక ఎవరైతే 11 సార్లు ప్రతినిత్యం పఠిస్తారో వాళ్ళకి అన్ని శుభాలు జరిగి మీ కష్టాలని తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసే మీకు రావాలనుకుంటున్నాను సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. శ్రీ రాధే కృష్ణ. అందరికీ నమస్కారము.